చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీబలే.
నమస్కారం, నా పేరు అదితి. నేను ట్వంటీ ట్వంటీ బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ని. ఆ, నేను ఈరోజు కడప జిల్లాలో జాయింట్ కలెక్టర్గా బాధ్యత తీసుకున్నాను. ఇంతకుముందు నేను ఆ, తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్ కమిషనర్గా దాదాపు ఆరు నెలల పనిచేశాను. అంతకుముందు నేను ఆ, మొదటిగా విశాఖపట్నం జిల్లాలో ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఆ, విజయవాడ జిల్లా విజయవాడ ఆ, సబ్ డివిజన్లో సబ్ కలెక్టర్గా దాదాపు ఆ, ఆ, పద్నాలుగు ఆ, నెల పనిచేశాను. ఇప్పుడు ఈరోజు ఆ, కడప జిల్లాకి రావడం, జాయింట్ కలెక్టర్గా రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఆ, ప్రజాప్రతినిధులతో, ప్రజలతో, ఇక్కడ ఉన్న సిబ్బందితో మన జిల్లా అభివృద్ధి కోసం ఆ, కలిసి వాళ్ళ సమన్వయాలతో పనిచేయాలనుకుంటున్నాను. Thank you.